బెదరు, ఈ డిసెంబర్ నెల 30 రోజులుగా 31 డేస్ రే. ఓకే ఓకే, ఇంతకీ ఏం చేస్తున్నాడు వీడు? వారిని ప్రతి డేట్ కి ఇండివిజువల్ షీట్ క్రియేట్ చేసి టైప్ చేస్తున్నావా? ఎంతసేపు బెదరు? 31 days, 31 sheets, 31 minutes off రే. 1 డిసెంబర్ నుంచి 31 డిసెంబర్ దాకా డైరెక్ట్ గా డేటా డ్రాగ్ చేయి. పైన హెడ్డింగ్ కూడా పెట్టుకో, డేట్స్. ఈ డేటా మొత్తాన్ని సెలెక్షన్ చేయి. ఇన్సర్ట్ ట్యాబ్ లో పైవట్ టేబుల్ ఆప్షన్ క్లిక్ చేయి. ఇక్కడ existing work sheet same sheet లో ఏదో ఒక సెల్ ని సెలెక్షన్ చేయి. ఓకే ప్రెస్ చేయి. పైవట్ టేబుల్ కి నీకు రైట్ సైడ్ లో ఫీల్డ్ నేమ్స్ బాక్సెస్ క్రియేట్ అవుతాయి కదా, ఇక్కడ డేట్స్ అనే ఫీల్డ్ నేమ్ ని ఈ ఫిల్టర్ బాక్స్ లోకి డ్రాగ్ చేయి. పైవట్ టేబుల్ అనలైజ్ అనే ట్యాబ్ వస్తుంది. అందులో పైవట్ టేబుల్ నేమ్ కిందే ఆప్షన్స్, ఇక్కడ show report filter pages, okay press చేయి. ఇదిగో ఆటోమేటిక్ గా నువ్వు క్రియేట్ చేసిన డేటా ప్రకారంగా అన్ని షీట్స్ 1 డిసెంబర్ నుంచి 31 డిసెంబర్ దాకా ఆటోమేటిక్ గా క్రియేట్ అయ్యాయి. ఓకేనా? ఓకే బెదరు,
మరి మంత్ నేమ్స్ అయితే జనవరి, ఫిబ్రవరి, మార్చ్.
అది ఇంతేనండి. సేమ్ మంత్ నేమ్స్ ఎలా తీసుకుని అలా చేయడమే అంతేగా బెదరు?
మరి వీక్ నేమ్స్ అయితే సండే, మండే, ట్యూస్డే.
అది రాదండి. ఒరే వచ్చిద్దిరా.